ఏం చెప్తున్నావు అన్నయ్య? మీ అన్నయ్య ఎంత అన్న జత? ఈ బాగా అంటుండ్రా.
Hi friends, welcome back to Mahesh food channel. Friends, మనం ఈరోజు అయితే టౌన్లోకి వెళ్తున్నాము. ఆ టౌన్ వచ్చేసి కావలన్నమాట. పోయినసారి కావలి వైకుంఠపురంలో అయితే నాటుకోళ్ళు సంతనైతే వీడియో తీసాం కదా. ఈసారి అయితే కావల్లో ఉండే మేకపోతులు మేకలు సంతకైతే మనం ఈరోజు అయితే బైక్ వేసుకుని అయితే వెళ్తున్నాము. మనం పోయినసారి కూడా ఇదే రోడ్డును అయితే వెళ్ళాము. మనం కావలికి వెళ్ళాలంటే షార్ట్ కట్ కాబట్టి మనం అయితే ఈ రోడ్డును అయితే మనం వెళ్తాము టౌన్లోకి అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మా ఊరు నుంచి అయితే కావలి 15 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనమైతే తొందరగా అయితే టౌన్లోకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి వైకుంఠపురం సెంటర్. ఆదివారం రోజు అయితే కోళ్ళ సంత అయితే ఇక్కడ జరుగుతుంది. ఈ రోజు చూడండి ఎంత ఖాళీగా అయితే ఉందో. ఈ సెంటర్ వచ్చేసి కావలి పెదపవని బస్స్టాండ్. ఇది వచ్చేసి వెంకటేశ్వర సెంటర్ కూడా అంటారు దీన్ని అయితే. మనమైతే శనివారం శనివారం అయితే ఇక్కడైతే సంత అయితే జరుగుతుంది. మేకపోతులు మేకల సంత అయితే ప్రతి శనివారం 12 గంటలకు స్టార్ట్ అవుద్ది. సాయంత్రం 5-6 దాకా అయితే ఉంటుంది సంత అయితే, మధ్యాహ్నం పూట అయితే. ఈ శనివారం అయితే ఏమేమి జీవాలు వచ్చున్నాయో చూద్దాము. ఎక్కువ శాతం అయితే పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి బాగా పెద్దగా అయితే ఉన్నాయి, కొమ్ములతో అయితే ఉన్నాయి పొట్టేళ్ళు అయితే చూడండి. కొన్ని మేకపోతులు ఉన్నాయి, కొన్ని అయితే మేకలు. ఇక్కడైతే 4 మేకలు అయితే కట్టేసి పట్టుకున్నాడు. పక్కన చూడండి, వీళ్ళు అయితే బేరం చేసుకుంటున్నారు మేకలను అయితే. ఇక్కడైతే మేకలు 4 అయితే ఉన్నాయి. కొద్ది వచ్చేసి మేకపోతు చూడండి. మొత్తం అయితే తాడేసిలా వెళ్ళిపోకుండా మేకలు కట్టేసి ఉన్నారు మొత్తాన్ని అయితే.
రెండా
వచ్చేసి మొత్తం పొట్టేడు పిల్లలు ఇవి చూడండి. మొత్తం కుమ్ములతో అయితే ఉన్నాయి, మంచి పాక మీద అయితే ఉన్నాయి ఈ పొట్టేళ్ళు అయితే. ఈ పొట్టేళ్ళు అయితే చిన్నప్పుడు కొనుక్కుంటారు వీళ్ళు. జత వచ్చి 10,000 8,000 అట్లా రకరకాల రేటు పెట్టి కొనుక్కుంటారు వీళ్ళు. 5-6 నెలలు సాక్కుని ఆ తర్వాత ఈ బాగా పెద్ద అయిన తర్వాత వీటిని అయితే ఇలా సంతలు తీసుకొచ్చి అయితే అమ్ముతుంటారు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. ఈ పొట్టేళ్ళు మొత్తం ఒకరేను మొత్తం అయితే 40 దాకా ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల రేటు వచ్చేసి 16,000 అటు చెప్పారు. కొంచెం బేరం ఆడితే తగ్గించుకుంటారు. ఒక్కొక్కటైనా ఇస్తారు, లేదా జతలు కావాలని ఇస్తారు, మొత్తం కావాలని ఇస్తారు. ఇక్కడ వచ్చే కొనుక్కునే వాళ్ళంతా రేపు ఆదివారం కాబట్టి కొంతమంది షాపులో కటింగ్ అయితే తీసుకెళ్తారు, కొంతమంది అయితే షాపులో అయితే కొనుక్కెళ్తారు. చూడండి ఎంతమంది అయితే వచ్చున్నారు. వీళ్ళందరూ జీవాలు కొనుక్కునే వాళ్ళు. ఇక్కడైతే ఒక పెద్ద కూర్చో ఉన్నాడు. మొత్తం ఈ రోజు అయితే ఈ శనివారం అయితే, ఈ శనివారం సంతకైతే మొత్తం పొట్టేలు పిల్లలు అయితే వచ్చున్నాయి. ఎక్కువ శాతం పొట్టేళ్ళే ఉన్నాయి మొత్తం అయితే. ఈ శనివారం అయితే సంత బాగానే జరుగుతుంది. జనాలు చూడండి ఎంతమంది వచ్చున్నారు కొనుక్కునే వాళ్ళు. ఇది వచ్చేసి వెంకటేశ్వర వాళ్ళ పక్కనే ఈ సంత అయితే శనివారం శనివారం అయితే జరుగుతుంది. మీరు కూడా జీవాలు కొనుక్కోవాలనుకుంటే మీరైతే శనివారం మధ్యాహ్నం 12 గంటలకల్లా ఈ వెంకటేశ్వర వాళ్ళ సెంటర్కి వస్తే మీకైతే పక్కనే జీవాల సంత అయితే ఉంటుంది. మీరు చాక్కునే దానికైనా లేదంటే కటింగ్ చేసుకుంటానికైనా దేనికైనా కానీ ఇక్కడ మీరు ఏ కావాలన్నా దొరుకుతాయి. ఇక్కడైతే మేకలు, మేకపోతులు, కోదం పిల్లలు ఏ కావాలన్నా ఉంటాయి. చాక్కునే దానికైనా ఉంటాయి. మీరు కావాలనుకుంటే శనివారం మధ్యాహ్నం 12 గంటలకు ఇక్కడ వచ్చేసి ఉంటే మీకైతే ఏ కావాలన్నా ఉంటాయి. ఇక్కడైతే మొత్తం పొట్టేలు అయితే వరుసగా కట్టేస్తున్నారు. అయితే చూడండి, ఇలా పట్టుకోగానే అది ఎన్ని కేజీలు పడుద్ది మొత్తం చెప్పేస్తారు వీళ్ళైతే. అందుకని ఇలా నడుము కాడ అయితే ఇలా ఒత్తి చూస్తారు. అలా ఒత్తి చూస్తే ఆ పొట్టేలు పిల్ల ఎన్ని కేజీలు అనేది వాళ్ళు మొత్తం చెప్పేస్తారు. అంత సీనియర్లు అనమాట వాళ్ళు అయితే. వీళ్ళైతే వీటిని బేరం చేస్తున్నారు.
కళ్యాణ మండపం కూడా 10,000. అందువల్ల ఈ విధంగా.
ఈ సంతలో అయితే కొంచెం ఎక్కువ రేటుగానే చెప్తారు. మనం బేరం చేసుకుంటే కొంచెం అయితే తగ్గిస్తారు రేట్ అయితే. వాళ్ళు చెప్పిన రేటుకి అయితే కొనరు, తగ్గించి అడుగుతారు. వీళ్ళైతే చెప్పేదానికైతే రేట్ అయితే బాగానే చెప్తారు. చూడండి, ఈ రోజు అయితే ఎంతమంది వచ్చున్నారో కొనుక్కునే వాళ్ళు అయితే. పొట్టేలు మొత్తం అయితే ఇలా కట్టేసి పెట్టుకున్నారు, అటు ఇటు వెళ్తాయని చెప్పేసి. ఇతని దగ్గర అయితే రెండు మేకపోతులు అయితే ఉన్నాయి. ఇతని దగ్గర అయితే ఒక మేక ఉంది. ఈ మేక అయితే 15,000 అయితే చెప్పాడు. బేరం ఆడుకుంటే కొంచెం తగ్గిస్తానని చెప్పాడు. ఒకటే మేక అయితే ఇతని దగ్గర అయితే ఉంది. ఇక్కడ మూడు మేకపోతులు అయితే ఉన్నాయి. వీళ్ళైతే చిన్నప్పుడు కొనుక్కొచ్చుకుంటారు. ఇలా 2 నెలలు, 3 నెలలు, 5 నెలలు మేపుకొని అయితే ఇలా తీసుకొచ్చి సంతకైతే అమ్ముతూ ఉంటారు. కొంతమంది డల్లార్లు అయితే మామూలుగా రైతుల కాడ కొనుక్కొచ్చుకొని వాటిని మళ్ళీ మారు బేరానికి అయితే ఈ సంతలో అయితే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఇతనైతే ఒక మేకనైతే తీసుకొచ్చి అమ్ముతున్నాడు. ఇక్కడైతే మూడు మేకపోతులు కూడా అమ్మేయాను. ఇతని దగ్గర ఇంకా చాలా ఉంటాయి, కాకపోతే ఈ పాకానికి వచ్చాయని చెప్పేసి తీసుకొచ్చి అయితే ఇక్కడ సంతలో కట్టేసి అమ్ముతున్నాడు. చూడండి ఎలా ఉన్నాయో మేకపోతులు మూడు అయితే. ఫ్రెండ్స్, ఇతని దగ్గర అయితే మొత్తం మేకలే ఉన్నాయి. ఇవి వచ్చేసి జత వచ్చి 24,000 అయితే చెప్పాడు. బేరం చేసుకుంటే ఇంకా తగ్గిస్తాడు జత వచ్చేసి. అని చెప్పిన రేటుకి అయితే కొనరు ఎవరు. 20కి, 22,000కి, 21,000కి అలా రకరకాలుగా అయితే బేరం చేసి అయితే వీటిని కొనుక్కుంటారు మేకలను అయితే.
ఇవి వచ్చేసి మొత్తం పొట్టేలు పిల్లలు. వీళ్ళైతే ఇలా పెద్ద బండి వేసుకొచ్చేసి ఇప్పుడైతే దించుతున్నారు. ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయి పొట్టేలు పిల్లలు అయితే. చూడండి ఎంత ఉందో. ఒక్కో పిల్లలు వచ్చేసి 25 కేజీలు, 20 కేజీలు అలా ఉంటుంది అనుకుంటా. ఇవైతే చాలా పెద్దవి. 8 నెలలు, 7 నెలలు మేపితే ఇంత పెద్దవి అయితే అవుతాయి. అయితే మొత్తం ఒకరిగాను మొత్తం అయితే బండిలు ఎక్కించుకొని ఈ సంతలో తీసుకొచ్చి దించుతున్నారు ఇప్పుడైతే పొట్టేలు పిల్లలు అయితే. ఇంకా లోపలైతే చాలా ఉన్నాయి. వీళ్ళైతే గూడూరు సంత అలా వెళ్తుంటారంట, అందుకని వీళ్ళైతే బండి పెట్టుకున్నారు. వీళ్ళైతే ఇక్కడ అమ్ముడు పోతే ఇక్కడ అమ్మేస్తారు, లేదంటే గూడూరు, వినుకొండ సంతకైతే ఇలా చాలా లాంగ్ అయితే వెళ్తారు. అక్కడైతే రేటు బాగుంటే అక్కడే అమ్మేసుకొని వస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇక్కడే మేకలు మేపుకునే వాళ్ళు పిల్లలు ఉంటే, దగ్గరలో ఉంటే వాళ్ళైతే ఒకటి రెండు పిల్లలు తీసుకొచ్చేసి శనివారం రోజు సంతలో అయితే అమ్ముతారు. ఇక్కడైతే మొత్తం మేకలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే పొట్టేలు పిల్లలు కూడా చాలా అయితే ఉన్నాయి. ఇవి వచ్చి మొత్తం కటింగ్ అయితే వచ్చున్నాయి, కొమ్ములు వచ్చున్నాయి కాబట్టి వీళ్ళైతే బేరం చేసుకుంటున్నారు. మేకలు చిన్నవి, పెద్దవి, చాలా రకరకాలుగా అయితే ఉన్నాయి ఇక్కడైతే. ఇక్కడైతే మొత్తం మేకలు ఉన్నాయి. మేకలు కూడా చాలా వచ్చాయి ఈసారి అయితే. మేకపోతులు, మేకలు ఇక్కడైతే ఎక్కువ శాతం కొనుక్కునే వాళ్ళు, చాక్కునే వాళ్ళు అయితే ఎక్కువ వస్తారు. వీళ్ళైతే బేరం చేసుకుంటున్నారు చూడండి. పొద్దుగుంది ఎక్కువ మంది జనాలు అయితే చాలా మంది వస్తున్నారు. వీళ్ళందరూ కొనుక్కునే వాళ్ళు, చాక్కునే వాళ్ళు. రేపు ఆదివారం కాబట్టి చికెన్ షాపులు, మటన్ షాపులు అయితే ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తారు. వీటిని అయితే పొట్టేలు కావాలంటే పొట్టేలు, లేదంటే మేకపోతులు కావాలంటే మేకపోతులు అయితే కొనుక్కొని రేపు ఆదివారంకి అయితే తీసుకెళ్తా ఉంటారు రేట్లు చేసుకొని అయితే వీళ్ళైతే. ఇక్కడ చూడండి, మొత్తం అయితే పొట్టేళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే చాలా పొట్టేళ్ళు ఉన్నాయి. ఒకటి కావాలన్నా ఇస్తారు, రెండు కావాలన్నా ఇస్తారు, మొత్తం కావాలన్నా ఇస్తారు. ఎన్ని కావాలన్నా కానీ బేరం కానీ కుదిరితే ఎన్ని పొట్టేళ్ళు అయినా కానీ ఇస్తారు మనకైతే. ఈ శనివారం అయితే మొత్తం పొట్టేళ్ళే వచ్చాయి ఎక్కువ శాతం అయితే. అన్నీ చాలా పెద్ద పొట్టేళ్ళు, బాగా కొమ్ములతో అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం పొట్టేళ్ళు కట్టేసి ఉన్నారు. ఈ పొట్టేళ్ళు కట్టేయకపోతే ఒకదానికొకటి పొడుచుకుంటాయని చెప్పేసి వరుసగా అయితే ఇలా మెడకాయకి తాడేసి ఇలా చుట్టి పెట్టున్నారు పొట్టేలు మొత్తాన్ని అయితే. ఈ సంత పెదపవని బస్టాండ్లో జరుగుతుందని చాలా మందికి, చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది తెలియదు. మీరు మన వీడియో కానీ చూసినట్లయితే శనివారం మధ్యాహ్నం, ప్రతి శనివారం అయితే సంత జరుగుద్ది. శనివారం 12 గంటలు స్టార్ట్ అవుద్ది, సాయంత్రం 5 దాకా అయితే ఈ సంత అయితే జరుగుతూ ఉంటుంది. మీకు పొట్టేళ్ళు, మేకలు ఏ కావాలన్నా సరే అక్కడ దొరుకుతాయి. మీరు కొనుక్కునే వాళ్ళు అయితే శనివారం శనివారం అయితే ఇక్కడ వచ్చి కొనుక్కోవచ్చు. లేదా మీ దగ్గర జీవాలు ఉంటే మీరైతే తీసుకొచ్చేసి ఈ సంతలో అయితే అమ్ముకోవచ్చు. మీరు కానీ మీ జీవాలకి రేటు చెప్పలేకపోతే పక్కనే ఉంటారు అమ్మిచ్చే వాళ్ళు. వాళ్ళైతే ఎంతకంత తీసుకొని మీ జీవాలను అయితే వాళ్ళైతే అమ్మి పెడతారు. లేదంటే కొనుక్కోవాలనుకుంటే వాళ్ళు చెప్తే వాళ్ళే రేట్ చేసేసి మీకైతే కొనిస్తారు. వాళ్ళు ఎంతకంత కమిషన్ అయితే తీసుకుంటారు. ఇక్కడ చూడండి, వీళ్ళు ఈ గొర్రె పిల్లలు అయితే కొన్నారు, మూడు కొన్నారు. వాటిని అయితే ఇలా బైక్ మీద ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు. ఆటో పెట్టుకుంటే బాడుగ అవుద్దని చెప్పేసి వీళ్ళైతే బైక్ మీదనే పట్టుకెళ్తున్నారు గొర్రె పిల్లలు అయితే. వీళ్ళైతే కావలి చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటా. వీళ్ళైతే అందుకని బైక్ మీద అయితే గొర్రె పిల్లలు తీసుకెళ్తున్నారు దగ్గర కాబట్టి. ఈ బుడ్డోడు మూడు గొర్రె పిల్లలు అయితే బైక్ మీద అయితే పెట్టేశాడు. ఇలా తీసుకెళ్ళాలంటే కొంచెం జాగ్రత్త తీసుకెళ్ళాలా, అటు ఇటు దూకేస్తాయి. వీళ్ళైతే ఈ రెండు గొర్రె పిల్లలు అయితే కొన్నారు. వాటిని అయితే ఆటోలు ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు బేరం చేసుకొని అయితే. ఇంకా చూడండి, సంత అయితే ఇలా ఉంది. ఈ శనివారం అయితే చాలా మంది అయితే జనాలు అయితే వచ్చారు. కొనుక్కునే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు అయితే చాలా మంది అయితే ఈరోజు శనివారం సంతకైతే వచ్చున్నారు. మళ్ళీ చెప్తున్నాను, ఈ సెంటర్ వచ్చేసి కావలి పెదపవని బస్స్టాండ్. ఇది వచ్చేసి వెంకటేశ్వర సినిమా హాల్. ఈ పక్కనే BSNL tower. ఇది వచ్చేసి చూడండి, ఇక్కడే శనివారం శనివారం అయితే మేకలు గొర్రెల సంత జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మొత్తం చూశారు కదా. మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోని మళ్ళీ కలుసుకుందాం. బాయ్.